హలో అండి, welcomes to vani's world. ఈరోజు వీడియోలో అతి తక్కువ టైంలో వండుకునేటువంటి రైస్ రెసిపీ అయితే ఒకటి చూపిస్తానండి. అందులోకి కాంబినేషన్గా పచ్చడి కూడా చూపిస్తాను. ఒక చిన్న కథ చెప్తూ మీకు రైస్ రెసిపీ ఎలా చేయాలో అది కూడా మీకైతే చూపిస్తానండి. పూర్వం అయితే ఒక మంచి నగరం అయితే ఉంటుందంట. ఆ నగరం చాలా అద్భుతంగా ఉంది. ఇక ఆ నగరంలోకి గురువు తర్వాత శిష్యుడు ఇద్దరు కూడా ఎంటర్ అవుతారనమాట. వాళ్ళేమో పగలే రాజ్యంలోకి ఎంటర్ అయినా కూడా అంతా కూడా చాలా సైలెంట్గా ఉంటుందన్నమాట. ఏంట్రా ఇక్కడ ఇంత అద్భుతమైన రాజ్యంలో ఎవ్వరు కూడా తిరగడం లేదే, అట్లీస్ట్ ఒక ఎలక కూడా తిరగడం లేదే అనుకున్నారంట. వాళ్ళ అలా ఇలా రాజ్యంలో తిరుగుతూ ఉండగానే ఈవినింగ్ అయిపోతుందన్నమాట. సో సాయంత్రం అందరూ కూడా పైకి లేచి ఇక వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపారం చేస్తున్నారంట, రైతు పని చేసుకునే వాళ్ళు రైతు పని చేస్తున్నారంట. ఇక ఎవరి పనిలో వాళ్ళు బాగా లీనమైపోయినారనమాట. ఇక గురువుకి తర్వాత శిష్యునికి అస్సలు అర్థం కాలేదనమాట. ఏం జరుగుతుంది ఈ రాజ్యంలో, రాత్రి అందరూ కూడా పనులు మొదలు పెడుతున్నారేంటి అని చెప్పేసి. ఇక వీళ్ళకు కూడా బాగా ఆకలేసి అక్కడికి వెళ్ళేసి వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులన్నీ కొనుక్కుంటారనమాట. కాకపోతే చాలా తక్కువ రేటుకి వాళ్ళకి కావాల్సినటువంటి సామాన్లన్నీ దొరుకుతాయి. ఇది మాత్రము శిష్యునికి చాలా నచ్చుతుందనమాట. ఇంత తక్కువ రేటుతో మనం ఏది కొన్నా కూడా ఇంత తక్కువ రేటుతో ఈ రాజ్యంలో దొరుకుతుంది అని చెప్పేసి. ఇక రాజ్యంలో అందరూ రాత్రి ఎందుకు పనిచేస్తున్నారు, పగలెందుకు అందరూ నిద్రపోతున్నారు అనే విషయము వాళ్ళు తెలుసుకుంటారనమాట. రాజుగారి ఆజ్ఞ ప్రకారము అందరూ కూడా రాత్రి లేచి పని చేయాలి, మార్నింగ్ అవుతూనే అందరూ కూడా నిద్రపోవాలి అని చెప్పేసి రాజుగారి ఆజ్ఞ అనమాట. అదిగిన ధిక్కరిస్తే ఖచ్చితంగా వాళ్ళకి మరణశిక్ష ఉంటుందని చెప్పేసి ఇలాగైతే ఆ రాజ్యంలో కొనసాగుతూ ఉంటుంది. ఇక గురువుగారు ఏం చేస్తారంటే శిష్యునికి చెప్తాడనమాట, ఇంత విచిత్రమైన రాజ్యంలో మనం అస్సలు ఉండకూడదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అని. కానీ శిష్యుడు అస్సలు వినడనమాట. ఇక ఈ రాజ్యంలో ఏది కొన్నా ఇంత తక్కువ రేటుకి దొరుకుతుంటే వేరే రాజ్యంకి మనం ఎందుకు పోవాలి అని చెప్పేసి శిష్యుడు గురువుగారికి చెప్తారనమాట. ఇంకా నీ ఇష్టం, నువ్వు ఎలాగైనా చేసుకో, నేనైతే ఇంత వింత రాజ్యంలో ఉండనని చెప్పేసి గురువు వెళ్ళిపోతారనమాట. ఇంకా శిష్యుడు మాత్రము తనకి తక్కువ డబ్బుతో ఏమొస్తే అన్నీ కొంటూ తింటూ బాగా లావైపోయి కూర్చుంటాడు. ఇక రాజ్యంలో ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు వచ్చేసి ఒక దొంగ ఒక మర్చెంట్ ఉంటాడు కదా, వ్యాపారస్తుని ఇంట్లోకి దొంగతనం చేయాలని చెప్పేసి ఒక పెద్ద గోడకి పెద్ద హోల్ చేసేసి లోపలికి ఎంటర్ అవ్వాలని చూస్తాడు. కానీ ఆ గోడ పడిపోయి ఆ దొంగ చనిపోతాడనమాట. దొంగ అన్న ఏం చేస్తాడంటే ఆ రాజ్యంలో ఉన్నటువంటి రాజుగారి దగ్గరికి వెళ్ళి, మా కులవృత్తి అయినటువంటి దొంగతనం మేము ఆ వ్యాపారస్తుని ఇంట్లో చేస్తుంటే గోడకి పెద్ద కన్నం పెడుతుంటే ఆ గోడ పడిపోయింది. సో ఆ గోడని అంత వీక్గా ఎందుకు కట్టుకున్నాడు ఆ వ్యాపారస్తుడు, అతన్ని శిక్షించాలా, మాకి ఏదో ఒక పరిహారం కావాలా అని చెప్పేసి రాజుగారిని అడుగుతారనమాట. రాజుగారు ఏం చేస్తారంటే ఆ దొంగ అన్నకి మాట ఇస్తాడనమాట, ఖచ్చితంగా నీకు పరిహారం ఎలాగో అలాగా కట్టిస్తానని చెప్పేసి.
దొంగ ఎవరింటికైతే కన్నం పెట్టాడో ఆ ఇంటి ఓనర్ అయినటువంటి వ్యాపారస్తుణ్ణి రాజ్యంలోకి రప్పిస్తారనమాట. రాజుగారు వచ్చేసి ఆ వ్యాపారస్తుణ్ణి ప్రశ్నిస్తాడు, అంత బలహీనంగా ఎందుకు ఆ గోడ కట్టుకున్నావు? ఇప్పుడు చూడు, ఆ దొంగ వచ్చేసి తన కులవృత్తిని నిర్వహిస్తుంటే ఆ గోడ తన మీద పడి అతను చనిపోయినాడు. సో అతన్ని చంపినది నువ్వే, కాబట్టి నువ్వు ఖచ్చితంగా వీళ్ళకి పరిహారం చెల్లించాలా అని చెప్పేసి రాజుగారు వ్యాపారస్తునికి చెప్తాడనమాట. వ్యాపారస్తుడు ఏం చెప్తాడు రాజుకి? ఇల్లు అయితే నాదే కానీ ఆ గోడ కట్టినది మాత్రం నేను కాదు, పూర్వం ఎప్పుడో కట్టుకునేటువంటి ఇల్లు అది, దాన్ని కట్టినది మాత్రం ఒక మేస్త్రి అని చెప్పి చెప్తాడనమాట. ఆ మేస్త్రి కూడా మా ఇంటికి దగ్గరలోనే ఉన్నాడని చెప్పి చెప్తాడనమాట. అందుకని రాజుగారు ఏం చేస్తాడంటే తన దగ్గర ఉండేటువంటి సర్వెంట్లను పంపించేసి ఆ మేస్త్రిని రాజ్యంలోకి రప్పిస్తాడనమాట. ఆ మేస్త్రి ఎప్పుడో తన వయసులో ఉన్నప్పుడు ఆ గోడను కట్టింటాడనమాట. ఇప్పుడేమో ఆయన చాలా ముసలి వ్యక్తి అయిపోయినాడు. రాజుగారు వేసేటువంటి క్వశ్చన్లకు ఏ విధంగా ఆన్సర్ ఇస్తాడంటే, ఆ గోడ కట్టినది మాత్రం నిజమే, నేనే కట్టాను. గోడను కట్టేటప్పుడు నా మనసు మనసులో లేదు, ఇటు అటు ఒక నాట్యగత్తె తన కాళ్ళకి గజ్జలు వేసుకొని తిరుగుతూ ఉంటే నా మనసంతా ఆమె మీదే ఉంది అని చెప్తాడనమాట. ఆమెని చూస్తూ నేను గోడని ఎలా కట్టానో కూడా నాకు తెలియకుండా కట్టేశాను అని చెప్పేసి సమాధానం ఇస్తాడనమాట. ఇప్పుడు తప్పు ఎవరిదైతుంది, నాది కాదు కదా అని చెప్పేసి రాజుగారికి సమాధానం ఇచ్చే లోపల రాజుగారు తన దగ్గర ఉన్నటువంటి సర్వెంట్లను పంపించి ఆ నాట్యగత్య చాలా ముసలామె ఉంటది, ఆమెని పిలిపిస్తాడనమాట. ఏంటి నువ్వు వయసులో ఉన్నప్పుడు ఇలా అలా గజ్జలు వేసుకొని అలా తిరగచ్చా? ఆ గోడ కట్టినటువంటి మేస్త్రి తన మనసును తన అదుపులో ఉంచుకోకుండా నిన్నే చూస్తూ ఆ గోడని బలహీనంగా కట్టి ఒక దొంగ ప్రాణాలు తీశాడు, దీనికి కారణం నువ్వే అని చెప్పేసి ఆమెని క్వశ్చన్ చేస్తాడనమాట. అందుకే ఆ నాట్యగత్య సమాధానమిస్తూ, ఈ చావుకి నేనెలా కారణం అవుతాను రాజుగారు, ఆ కాలంలోనే నేను బంగారు ఆభరణాలు చేయించుకోవాలని చెప్పేసి ఆర్డర్ చేశాను ఒక గోల్డ్ స్మిత్ దగ్గర. ఇక ఆయనేమో బంగారు ఆభరణాలు చేయించకుండా రోజుకి 12 సార్లు తిప్పేవాడు. అందువల్ల అవి చేయించుకోవడానికి నేను రాజ్యంలో అటు ఇటు తిరుగుతునేదాన్ని కానీ ఏ తప్పు చేయలేదని చెప్పేసి ఆమె రాజుగారికి సమాధానం ఇస్తుంది. నాదెలా తప్పు అవుతుంది, ఆ బంగారు ఆభరణాలు నేను ఎక్కడైతే ఆర్డర్ చేశానో ఆ గోల్డ్ స్మిత్ది కదా తప్పు అవుతుందని చెప్పేసి ఆమె చెప్తుంది. అందుకని రాజుగారు తన దగ్గర ఉండేటువంటి సర్వెంట్లను పంపించి గోల్డ్ స్మిత్ని రాజ్యంలోకి ప్రవేశపెడతారనమాట. ఇక ఆ గోల్డ్ స్మిత్ ఏం సమాధానం చెప్తాడంటే, ఈ నాట్యగతి అయితే నా దగ్గర బంగారు ఆభరణాలు చేయించుకోవాలని అనుకున్నది, కానీ అంతకంటే ముందు ఒక గొప్ప ధనికుడు తన ఇంట్లో పెళ్ళి ఉందని చెప్పేసి చాలా ఆభరణాలు చేయమని చెప్పేసి నన్ను ఒత్తిడి చేశాడు. అందుకనే ఈమె ఆభరణాలు చేయకుండా వాళ్ళవి మాత్రమే చేసి ఇచ్చాను, నాదెలా తప్పవుతుంది అని చెప్పేసి ఆ గోల్డ్ స్మిత్ కూడా సమాధానం చెప్తాడు. రాజుగారు ఆ గోల్డ్ స్మిత్ని ఏమని అడుగుతాడంటే, ఆ కాలంలోనే నిన్ను ఒత్తిడి చేసినటువంటి ఆ ధనికుడు ఎవరో చెప్పు, నేను పిలిపిస్తాను ఇక్కడికి అని చెప్పేసి అడుగుతాడనమాట. అప్పుడు వచ్చేసి ఆ గోల్డ్ స్మిత్ ఎవరిని చూపిస్తాడంటే ఆ ఎదురుగా నిలబడినటువంటి వ్యాపారస్తుని చూపిస్తాడనమాట. వీళ్ళ నాన్నగారే ఆ కాలంలో అత్యంత ధనికుడు, వీళ్ళ ఇంట్లోనే పెళ్ళి ఉందని చెప్పేసి ఆ కాలంలోనే నాతో ఒత్తిడి చేసి బంగారు ఆభరణాలు చేయించుకున్నారు అని చెప్తారనమాట. రాజుగారు ఆ వ్యాపారస్తుడిని ఇది నిజమేనా అని అడిగితే వ్యాపారస్తుడు ఇది నిజమే, మా నాన్న ఆ కాలంలో అత్యంత ధనికుడే, కానీ ఇప్పుడు అతనైతే లేడు కదా, మరి మా నాన్నగారు ఎలా దోషి అవుతారని చెప్పేసి రాజుగారికి తిరిగి ప్రశ్నిస్తాడనమాట. ఇక రాజుగారు వచ్చేసి ఏంటి ఇది పెద్ద సమస్యలాగే ఉందని చెప్పేసి తన దగ్గర ఉన్నటువంటి మినిస్టర్లందరినీ పిలిపించేసి ఒక పెద్ద పరిష్కారాన్ని ఆలోచన చేసి తిరిగి వ్యాపారస్తుని పిలిపించిన తర్వాత, మీ నాన్నగారి నుంచి వంశపారంపర్యంగా ఇంత ధనాన్ని అయితే నువ్వు తీసుకున్నావు కాబట్టి ఈ పాపాన్ని కూడా నువ్వే అనుభవించాలా అని చెప్పేసి ఫైనల్గా వచ్చేసి ఈ వ్యాపారస్తునికే శిక్ష విధిస్తారనమాట. ఇక ఈ వీడియోలో ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. నచ్చింటే నచ్చిందని, నచ్చలేకపోతే నచ్చలేదని చెప్పి ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఈ రెసిపీని అయితే ఇంతకు ముందు కూడా నా వీడియోలో అయితే నేను పెట్టానండి. సో మరీ చెప్తూ చేశానంటే బోర్గా ఫీల్ అవుతారని చెప్పేసి ఇలా ఒక స్టోరీ చెప్తూ ఈరోజు చేసినటువంటి రెసిపీ ఎలా చేశానో మీకైతే కనిపిస్తూ ఉంది కదా. ఇలా ఒక కథ వింటూ మీరైతే చూస్తారనే ఉద్దేశంతోనే నేను ఈ స్టోరీని అయితే చెప్పానండి. నాకు ఈ స్టోరీ అయితే చాలా బాగా అనిపించింది. సో అందుకనే మీతో అయితే నేను షేర్ చేశాను. ఇంకా ఒక సైడ్ అయితే వెజిటబుల్స్తో రైస్ కంప్లీట్ అయిపోయిందండి. ఆ తర్వాత ఇక్కడ పుదీనా చట్నీ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్కి తర్వాత లంచ్ బాక్సులు కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. చాలా త్వరగా అయ్యేటువంటి రెసిపీ అండి ఇది. వెజిటబుల్స్ ఒక్కటే ఉంటే చాలు, కొద్దిగా పేషెన్సీగా వాటిని అన్నీ కట్ చేసుకున్నామండి. ఇక రెసిపీ అయితే 20 మినిట్స్లో చాలా త్వరగా అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఆ వెజిటబుల్ పులావ్లోకి ఈ పుదీనా చట్నీని ఈ విధంగా అయితే తయారు చేశాను. ఇదండి ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉంది. ఇంకా రెండింటిని అట్ ఏ టైం స్టవ్ మీద పెట్టామంటే చాలా ఫాస్ట్గా అయితే కంప్లీట్ అయిపోతాయండి. ఈ రోజు అయితే మా ఇంట్లో వెజిటబుల్ పలావ్ తర్వాత వచ్చేసి పుదీనా చట్నీని ఈ విధంగా తయారు చేశాను. ఒక్క గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు వాటర్ వేసామంటే పర్ఫెక్ట్గా రైస్ అయితే రెడీ అవుతుందండి. ఇక మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక మా హస్బెండ్కి స్కూల్కి టైం అవుతుంది కాబట్టి తనకైతే వేడి వేడిగా ఈ విధంగా సర్వ్ చేస్తున్నాను. ఎంత పొడిగా వచ్చిందో అది కూడా మీకు చూపిస్తున్నానండి ఇక్కడ.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చింటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ తర్వాత సబ్స్క్రైబ్స్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుందండి. ఈ రైస్ రెసిపీనే లంచ్ బాక్స్ కూడా ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాము. ఇక చట్నీనే కాదండి, అప్పుడప్పుడు రైతా చేస్తాను అనమాట. రైతా బాక్స్లోకి పెట్టినామంటే కొద్దిగా పుల్లగా అవుతుందనేసి ఈ విధంగా చట్నీ అయితే చేస్తుంటాను. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక బయట అంతా చల్లగా ఉందండి. ఈ విధంగా వేడి వేడి రెసిపీలు చేసుకుని అర్లీ మార్నింగే తింటుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కూడా కట్టేశాను. Thank you అండి. Thanks for watching.